నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. కడప మహానాడులో స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచిన వీపీఆర్ దంపతులు పార్టీకి ఐదు కోట్ల రూపాయలు విరాళం ప్రకటించిన వీపీఆర్ దంపతుల్ని అభినందించిన సీఎం చంద్రబాబు. మాజీ మంత్రి కాకాని కుమార్తెని మర్యాదపూర్వకంగా కలిసిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి తామంతా అండగా ఉంటామని కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పిన చంద్రశేఖర్ రెడ్డి. మహానాడులో మూడు రోజుల పాటు విశేష వైద్య సేవలు అందించిన డాక్టర్ జెడ్ శివప్రసాద్ వేలాది మందికి వైద్య పరీక్షలు, ఉచితంగా మందులు పంపిణీ. అందరం ఏకమై ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలని పిలుపునిచ్చిన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసులు ఉగ్రవాదుల దాడుల్లో ఇరవై మంది మరణించినా మోదీ పరామర్శించలేదని విమర్శ. నాయుడుపేటలో వేర్వేరు ప్రదేశాల్లో చోటు చేసుకున్న రెండు రోడ్డు ప్రమాదాలు. ప్రమాదాల్లో డ్రైవర్లకు స్వల్ప గాయాలు. కడప మహానాడులో వీపీఆర్ దంపతులు స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. పార్టీకి ఐదు కోట్ల రూపాయలు ప్రకటించి అందరి దృష్టిని ఆకర్షించారు. ఆ తర్వాత స్థానంలో మంత్రులు ఆనం, పొంగూరు, ఎంపీ మాగుంటలు నిలిచారు. మహానాడు నిర్వహణలో నెల్లూరు నేతలకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్లు ప్రాధాన్యత కల్పించారు.
కడపలో జరిగిన తెలుగుదేశం పార్టీ మహానాడులో నెల్లూరు నేతలు ప్రత్యేకత చాటుకున్నారు. మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డితో ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర యాదవ్, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, కాకర్ల సురేష్, కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఉత్సాహంగా పాల్గొన్నారు. తమ నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున మహానాడుకు తరలించారు. మహానాడు విజయవంతానికి వారికి అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించారు. ఇక ఈ మహానాడులో కీలకంగా అందరి దృష్టిని ఆకర్షించింది మాత్రం వేమిరెడ్డి దంపతులు. మొదటి రోజే పార్టీకి ఐదు కోట్ల విరాళం ప్రకటించి ఈ మహానాడు దాతల్లో టాప్ గా నిలిచారు. వీరితో పాటు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి కోటిన్నర, మన మంత్రి పొంగూరు నారాయణ కోటి, ఆనం రామనారాయణ రెడ్డి కోటి ప్రకటించి వేమిరెడ్డి తర్వాతి స్థానంలో నిలిచారు. అలాగే ఈ మహానాడులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డిలు స్పెషల్ అట్రాక్షన్ అయ్యారు. ప్రశాంత్ రెడ్డికి మాట్లాడే అవకాశం కల్పించడంతో పాటు రెండో రోజు చంద్రబాబు నాయుడు జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా
స్వర్గీయ ఎన్టీఆర్ సినిమాల పేరు ప్రఖ్యాతులు చూస్తూ పెరిగాం. చంద్రబాబు గారి ఇమేజ్ చూసాం, విన్నాం. చంద్రబాబు గారి విజన్ చూసి మేము ఎంచుకున్న వ్యాపార రంగంలో కూడా ఆధునికత, అప్డేట్ మెషిన్స్ తో వరల్డ్ వైడ్ విస్తరించాం.
రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అలాంటి ఆంధ్రప్రదేశ్ కి అమరావతి నిర్మిస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరం పరుగులు పెట్టిస్తూ.
ఇంత అంటే రాష్ట్రం పతనం కావాలా, రాష్ట్రం నాశనం అయిపోవాలా, నేను నా కుటుంబం బాగుంటే చాలనే వ్యక్తి చేతిలో నుంచి రాష్ట్రం శాంతియుతంగా ఉండాలని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చేతిలోకి వచ్చింది.
ఆయన్ను వేదికపై సత్కరించే అవకాశం కూడా వేమిరెడ్డి దంపతులకే దక్కింది. అలాగే చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబుతో పాటు ఇతర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా వారికి ప్రాధాన్యతనివ్వడంతో పాటు కడప మహానాడు నెల్లూరు నేతలకు వేదికైందని అంతా సరదాగా చర్చించుకోవడం విశేషం.
మాజీ మంత్రి కాకాని కుమార్తె పూజితాను Y C P city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy మర్యాదపూర్వకంగా కలిశారు. తామంతా వైసీపీ తరపున అండగా ఉంటామని ఆమెకి ధైర్యం కల్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. అక్రమ మైనింగ్ కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో కాకాని కుమార్తెని ఎమ్మెల్సీ, Nellore city Y C P incharge Parvathareddy Chandrasekhar Reddy మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయన పూజితతో పలు విషయాలను చర్చించారు. కాకాని కుటుంబ సభ్యులకి తామంతా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తరపున అండగా ఉంటామని పూజితాకి పర్వతరెడ్డి భరోసా కల్పించారు. అనంతరం చంద్రశేఖరరెడ్డి మీడియాతో మాట్లాడారు. కాకాని అక్రమ అరెస్టు నెల్లూరు జిల్లా చరిత్రలోనే ఏ రోజు కూడా చూడలేదన్నారు. ఎన్ని ఇబ్బందులు తలెత్తినా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటాలు చేస్తూనే ఉంటుందని చెప్పారు. ఆయన వెంట వైసీపీ ముఖ్య నేతలు, కార్యకర్తలు ఉన్నారు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాలో అయితే ఎప్పుడు చూడలే ఇట్లా ఒక ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తిని కానీ, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తిని కానీ, దట్టు మాజీ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని ఇలా నిర్బంధించడం అనేది ఎప్పుడు కూడా చూడలే. స్వాతంత్రానికి ముందు స్వాతంత్ర పోరాటంలో ఇలా అరెస్టులు కానీ అట్లాంటివి జరిగి ఉండొచ్చు, లేదా ఎమర్జెన్సీ టైంలో ఏదైనా జరుగుంటే జరిగి ఉండొచ్చు. అంతేగాని మిగతా ప్రజాస్వామ్యయుతంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలలో ఇలా అరెస్ట్ చేయడం అనేది నెల్లూరు జిల్లా చరిత్రలో ఏ రోజు కూడా చూడలే. మరి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, ఈ సంస్కృతి మంచిది కాదు. ఈ విధంగా కనుక అరెస్ట్ చేసే పరిస్థితులు కనుకుంటే రాబోయే రోజుల్లో ఏ ఒక్కరు కూడా బయట ఉండే పరిస్థితి కూడా ఉండదు. సో కాబట్టి ఈ విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లడం కానీ వీటన్నింటిలో కూడా వైఎస్ఆర్సీపీ గట్టిగా పోరాటం కూడా చేయడం జరుగుతుంది. రేపు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి నెల్లూరు సెంట్రల్ జైలు దగ్గరికి రావడం కానీ, ఆయనతో మాట్లాడడం కానీ, ములాఖతులో మాట్లాడడం కానీ జరుగుతుంది. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి కూడా ఆయన రాబోతా ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఏదైతే ఈ రోజు అక్రమ నిర్బంధాలు చేస్తా ఉన్నారో, మాట్లాడే వారందరి మీద కూడా కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం ఏదైతే జరుగుతూ ఉందో దీనిని పూర్తిగా వ్యతిరేకిస్తూ ప్రజల్లో ఒక అవగాహన కలిగించడానికి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ఆదేశానుసారం తప్పకుండా ప్రజల తరపున పోరాటం చేయడం జరుగుతుంది. ఇలా ప్రజల తరపున పోరాడే క్రమంలో అక్రమ అరెస్టులు పెడతా ఉన్నారు. మరి ఇట్లా పెట్టినంత మాత్రాన ఏ ఒక్కరు కూడా ఆలోచించేది కానీ భయపడేది కూడా ఉండదు. రాబోయే రోజు తప్పకుండా కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ ముందుకు తీసుకెళ్లడం కూడా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెబుతా ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరు ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడడంలో వెనకడుగు వేయొద్దని, అదే క్రమంలో ముందుకెళ్లడం కూడా జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను.
కందుకూరు నియోజకవర్గం తెట్టు గ్రామంలో శ్రీ సయ్యద్ సుల్తాన్ బీబీ అమ్మవారి నూట ముప్పై మూడవ గంధ మహోత్సవం వైభవంగా జరిగింది. తాజ్మహల్ను విద్యుత్ కాంతులతో శోభాయమానంగా అలంకరించారు. పాట కచేరీ, బాణసంచా వేడుకలు అందరినీ అలరించాయి. జిల్లా నలుమూలల నుంచి భక్తులు విశేషంగా తరలివచ్చి అమ్మవారిని దర్శించి ప్రార్థనలు నిర్వహించారు. నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం తెట్టు గ్రామంలో శ్రీ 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 సయ్యద్దు సుల్తాన్ బీబీ అమ్మవారి నూట ముప్పై మూడవ గంధ మహోత్సవం గురువారం రాత్రి వైభవంగా జరిగింది. గొప్ప పోటీ కవ్వాలి పాట కచేరీ, సినీ గాయకులచే పాట కచేరీ నిర్వహించారు. విద్యుత్ కాంతులతో తాజ్మహల్ను అందంగా అలంకరించారు. ప్రతి ఏడాది అమ్మవారి గంధ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు నిర్వాహకులు, ముస్లిం మత పెద్దలు నిశ్చయించారు. గుమ్మటముతో ఫకీర్లు, ఆటగుర్రములు, కర్రసాములు, బ్యాండ్ మేళతాళాలు, బాణాసంచా వేడుకల మధ్య ఉదయం ఆరు గంటలకు దర్గా వద్దకు గంధం చేరుకుంది. ప్రార్థన అనంతరం అమ్మవారి ప్రసాదములు భక్తులందరికీ పంచిపెట్టారు. హిందూ ముస్లిం సోదరులందరూ గంధ మహోత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కందుకూరు, కావలి, ఉలవపాడు, నెల్లూరు తదితర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులకు రామదూత స్వామి ఆశ్రమం వారు త్రాగునీరు సరఫరా చేయగా కందుకూరు శాసనసభ్యులు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రెండు వందల మంది పోలీసులతో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సమితి సంఘం ఎన్నో సేవా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని డీసీఓ గురప్ప తెలియజేశారు. పడుగుపాడు సొసైటీలో ఉచిత కంటి అద్దాల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో ఇటీవల ఉచిత కంటి వైద్య శిబిరం జరిగింది. ఈ శిబిరంలో కంటి పరీక్షలు నిర్వహించిన వారికి సంఘం ఆధ్వర్యంలో ఉచితంగా కంటి అద్దాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి డీసీఓ గురప్ప ముఖ్య అతిథిగా పాల్గొని కంటి అద్దాలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత వారంలో సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఉచిత కంటి పరీక్షలు నిర్వహించడమే కాకుండా వారికి ఉచితంగా కంటి అద్దాలు అందించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో తిరుపాల్ రెడ్డి, సొసైటీ సీఈఓ గోవర్ధన్ రెడ్డి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోవూరు మండలం పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నందు అంతర్జాతీయ సంవత్సరం సహకార సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు పురస్కరించుకొని మొన్న పదిహేడు మే మూడవ శనివారం మనము ఉచిత మెగా హెల్త్ క్యాంప్ ఇక్కడ జరపడం జరిగింది. వాసన్ కంటి ఆసుపత్రి నుంచి మంచి డాక్టర్లు వచ్చి ఈ ప్రాంతపు మన పొడుగుపాడు సంఘం సభ్యులు సుమారు ఎనభై మందికి కంటి పరీక్షలు నిర్వహించినాము. ఆ కంటి పరీక్షలలో నిర్వహించడం ఉచితంగా నిర్వహించడమే కాకుండా సంఘం తరఫున ఈరోజు వారందరికీ కంటి అద్దాలు, మంచి క్వాలిటీ కంటి అద్దాలు మనం ఉచితంగా అందజేయడం జరిగింది.
లేదా లేదు.
అంతర్జాతీయ సహకార సంవత్సరం పురస్కరించుకొని పొడుగుపాడు సొసైటీలో అనేక కార్యక్రమాలు మనం ఏర్పాటు చేశాము.
ఇదే ఉంటుందిలే, అదే పసుపు
ఇనమడుగులో గ్రామంలో పెట్రోల్ బంక్ పరిసరాలలో మజ్జిగ చలివేంద్రాలు, అలాగనే పదిహేడు మేన ఇక్కడ ఒక ఉచిత మెగా హెల్త్ క్యాంప్, మరి కంటి పరీక్షలు, దంత పరీక్షలు, మరి హార్ట్ ప్రాబ్లం ఉండేవారికి, డయాబెటీస్ ఉన్నవారికి నెల్లూరులోని ప్రముఖ హాస్పిటల్స్ నుంచి వచ్చిన డాక్టర్లు పరీక్షలు చేయడం జరిగింది.
విజయమ్మ భార్య ఏమన్నా సరే.
అలాగే ఇక్కడ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు కూడా మనం నిర్వహించినాము, చెట్లు నాటే కార్యక్రమాలు నిర్వహించినాము. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మిషన్ అనుసరించి ఈ సంఘంలో అనేక కార్యక్రమాలు చేపట్టాము.
పసుపులేటి రఘు. పి విజయలక్ష్మి.
ఈ సంఘం మంచి అభివృద్ధి పథంలో నడుస్తూ ఉంది. ఈ సంఘానికి ఒక పెట్రోల్ బంకు కూడా మంజూరైంది ఇనమడుగులో. అలాగే ఇనమడుగు గ్రామంలో world largest grain storage project కింద అనేకమైన మనము వ్యవసాయ సాంకేతిక కార్యక్రమాలు ఇక్కడ అమలు జరుపుతున్నాము. అలాగే ఈ ప్రాంత ప్రజలు ఒక ఎల్పిజి గ్యాస్ గోడౌన్ కూడా అడిగారు, దానికి కూడా మనం ప్రభుత్వానికి చేస్తున్నాం. కోఆపరేటివ్ సొసైటీస్ కేవలం రుణాలు, ఎరువులు ఇవ్వడమే కాకుండా వారి పంటలను ప్రొక్యూర్ చేసుకొని వాళ్ళ సమస్యల్లో పాల్గొంటూ సామాజిక బాధ్యతగా ఇలాగ హెల్త్ క్యాంపులు, చలివేంద్రాలు, మొక్కలు నాటడం ఈ ప్రాంత అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్నాం. కాబట్టి ఈ కోవూరు మండలంలో విస్తరించిన ఈ పడుగుపాటు సంఘంలోని సభ్యులందరూ ఈ సంఘ ఆర్థిక అభివృద్ధికి కృషి చేయాలా, వారి యొక్క దగ్గర ఉండే డబ్బు ఏదన్నా ఉంటే సంఘంలో వచ్చి పెట్టుబడులుగా పెట్టాలా. షేర్ క్యాపిటల్, రికరింగ్ డిపాజిట్లు, సేవింగ్ డిపాజిట్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు పెడితే ఇది ఆర్థికంగా బలోపేతమై ఈ ప్రాంత ప్రజలకే ఇది ఉపయోగపడుతుంది. సో ఈ సంఘాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న సంఘ పిఐసి సుబ్రహ్మణ్యం గారికి, మరి ప్రత్యేకించి సంఘ సిఓ గోవర్ధన్ రెడ్డి గారికి, ఈ సంఘాన్ని మంచి అభివృద్ధి పథంలో నడిపించే సూచనలు ఇస్తున్న కావలి డివిజనల్ కోఆపరేటివ్ తిరుపాల్ రెడ్డి గారికి, సబ్ డివిజనల్ ఆఫీసర్ గారికి అందరికీ ధన్యవాదాలు.
మహానాడులో టీడీపీ డాక్టర్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జెడ్ శివప్రసాద్ నేతృత్వంలో వైద్య సేవలు అందించారు. వేలాది మందికి వైద్య సేవలు అందించి ఉచితంగా మందులు అందజేశారు. ఈ మూడు రోజులు వైద్య బృందానికి జెడ్ఎస్ నేతృత్వం వహించారు.
తెలుగుదేశం పార్టీ డాక్టర్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జడ్ శివప్రసాద్ నేతృత్వంలో వైద్య బృందం మహానాడులో సేవలను అందించింది. సాధారణ వైద్య సేవలను పొందిన వారు నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు మంది, ఈసీజీ, ఆర్బీఎస్ వైద్య సేవలను పొందిన వారు ఎనిమిది వందల ముప్పై మందిని పరిస్థితి అదుపు తప్పకుండా రిమ్స్ లో ఇద్దరిని అడ్మిషన్ కు పంపారు. చంద్రన్న కంటి వెలుగు వైద్య శిబిరంలో కంటి పరీక్షలు చేసుకున్న వారు రెండు వేల ఆరు వందల మంది, కంటి పరీక్షల అనంతరం కంటి అద్దాలను ఉచితంగా పొందిన వారు రెండు వేల రెండు వందల యాభై మంది, నోరు దంత పరీక్షలు చేయించుకున్న వారు వెయ్యిన్ని తొంభై మంది ఉన్నారు. అలాగే న్యూట్రిషన్ సేవలను పొందిన వారు పన్నెండు వందల యాభై మంది, వైద్య సేవలను పొందిన దివ్యాంగులు యాభై ఆరు మంది, వినికిడి సమస్యతో బాధపడుతూ చికిత్స అనంతరం ఉచిత వైద్య పరికరాలను పొందిన వారు ముప్పై ఒక్క మంది, చేతి కర్రలను పొందిన దివ్యాంగులు ఇరవై ఒక్క మంది ఉన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలోని రక్తదాన శిబిరంలో స్వచ్ఛందంగా ఐదు వందల ముప్పై ఏడు మంది రక్తదాతలు పాల్గొన్నారు. ఈ మూడు రోజుల వైద్య బృందానికి జడ్ శివప్రసాద్ నేతృత్వం వహించారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా పర్యవేక్షించారు.
నెల్లూరు అపోలో హాస్పిటల్లో ఈ నెల ముప్పై ఒకటో తేదీ నుంచి నోటి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నామని hospital medical services director doctor Sriram Satish తెలియజేశారు. దేశంలో క్యాన్సర్ నిర్మూలనకు అపోలో సంస్థ తన వంతు సామాజిక సేవగా అనేక కార్యక్రమాలను నిర్వహిస్తుందని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక శాతం నోటి క్యాన్సర్ బారిన పడే దేశాల జాబితాలో భారతదేశం కూడా ఉండడం ఆందోళన కలిగిస్తుందని, ఏడాదికి యాభై రెండు వేల మంది భారత్లో నోటి క్యాన్సర్ మూలంగా మరణిస్తున్నారని Nellore Apollo speciality hospital director medical services doctor Sriram Satish వెల్లడించారు. దేశంలో క్యాన్సర్ నిర్మూలనకు అపోలో సంస్థ తన వంతు సామాజిక సేవగా అనేక కార్యక్రమాలను నిర్వహిస్తుందని పేర్కొన్నారు. ఈ నెల ముప్పై ఒకటో తేదీన ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా శుక్రవారం డాక్టర్ శ్రీరామ్ సతీష్ నెల్లూరు అపోలో హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈఎన్టీ వైద్య నిపుణులు doctor Satish, doctor Nagendra, surgical oncologist doctor G V V Prasad, senior oncologist doctor హరితతో కలిసి మీడియాతో మాట్లాడారు. పొగాకు వ్యసనానికి బానిసలుగా మారిన వ్యక్తులను గుర్తించి వారిని ఆ అలవాటుకు దూరంగా మార్చేందుకు అపోలో సంస్థ ఈషా ఫౌండేషన్తో కలిసి పనిచేస్తుందని తెలిపారు. సమావేశంలో doctor Satish, doctor Nagendra, doctor G V V Prasad, doctor Haritha, hospital unit head Balaraju తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ హరిత, నేను అపోలో హాస్పిటల్లో సీనియర్ మెడికల్ ఆంకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నో టొబాకో డే అనేది సెలబ్రేట్ చేస్తున్నారు. ఈరో ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటంటే bright products but dark nature అనేది. అంటే ఆ పేరులో చెప్పినట్టుగా ఎంత అందంగా అయితే ఈ సిగరెట్ ప్యాకెట్స్, ఈ గుట్కా ప్యాకెట్స్ తయారు చేయబడతాయో వాటి వెనుక ఉన్న ప్రాబ్లమ్స్ అంత ఎక్కువగా ఉంటాయి అనేది. సో ఈ అవగాహన సదస్సు ద్వారా ఈ వెనుక ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళటమే మన ముఖ్య ఉద్దేశం. సో ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఈ పొగాకు వాడటం వల్ల స్మోకింగ్ కానీ స్మోక్లెస్ టొబాకో అంటే గుట్కా రూపంలో కానీ పొగాకు నవట నవలడం ద్వారా కానీ వచ్చే సమస్యలు చాలా ఉన్నాయి. దానిలో నేను ఆంకాలజిస్ట్ కాబట్టి ప్రథమంగా క్యాన్సర్ గురించి వివరిస్తాను. So thirty percent of all cancers అంటే ఉన్న క్యాన్సర్స్లో ముప్పై శాతం పొగాకు వల్లే వస్తాయి. అది ఏ రకంగా వాడడం ద్వారాను కావచ్చు. సో ముప్పై శాతం క్యాన్సర్లు మనం నివారించాలంటే ఈ ఒక్క అలవాటు నుంచి మనం దూరంగా ఉండాలి. పొగాకు వల్ల వచ్చే క్యాన్సర్స్లో ముఖ్యంగా నోటి క్యాన్సర్, గొంతులో క్యాన్సర్, అన్నవాహిక, కడుపులో క్యాన్సర్, ప్యాంక్రియాస్, లివర్ క్యాన్సర్, కొన్ కొంతమందిలో బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఈ ప్రాబ్లం వల్ల వస్తుంది అనేది మనకి రీసెర్చ్ ద్వారా తెలిసింది. సో ఇప్పుడు పొగాకు ఆపడం వల్ల వచ్చే ప్రయోజనాలు అంటే అంటే ఎన్ ఎన్ని రోజులు ఒక మనిషి సిగరెట్ తాగడం కానీ పొగాకు కానీ వాడుతున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళకి ఎంత తీవ్రమైన ప్రాబ్లం వస్తుంది అనేది చెప్పగలం. సో తగ్గించడం అంటే ఈ అలవాటుని సపోజ్ ఒక ఇరవై సిగరెట్స్ తాగేవాళ్ళు మేము తగ్గించేస్తున్నాము, మాకు ఒకటి రెండు తాగుతున్నాము అలా అని చాలా వరకు మనకి చెప్తూ ఉంటారు పేషెంట్స్. కానీ తగ్గించటం వల్ల కొన్ని ప్రమాదాలు అంటే ఈ లంగ్స్ ప్రాబ్లం కానీ గుండె జబ్బులు కానీ తగ్గచ్చు, కానీ తగ్గించడం వల్ల క్యాన్సర్ రిస్క్ అనేది తగ్గదు. పూర్తిగా మానేయడం అనేది మనకి క్యాన్సర్ రిస్క్ని తగ్గిస్తుంది. సో ఎక్కువ సంవత్సరాల నుంచి స్మోక్ చేసే వాళ్ళకి వాళ్ళకి they are high risk for cancer కాబట్టి వాళ్ళకి సెపరేట్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కూడా వాళ్ళు అంటే they have to go through the screening programs. ఎందుకంటే వాళ్ళల్లో high risk of lung cancer, తర్వాత నోటి క్యాన్సర్, అదేవిధంగా గొంతు క్యాన్సర్ ఉంటుంది కాబట్టి వీటిని మనం త్వరగా కనుక్కోవటానికి స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా లాస్ట్ టైం మనం లోడోస్ సిటీ స్కాన్ అనేది లంగ్ క్యాన్సర్ డిటెక్షన్ కోసం ఇంట్రడ్యూస్ చేశాము. అదేవిధంగా ఈరోజు ఓరల్ క్యాన్సర్ డిటెక్షన్ అంటే నోటి పుండు కానీ గొంతులో ఉన్న క్యాన్సర్స్ కానీ కనుక్కోవటానికి స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది అపోలో హాస్పిటల్స్ వారు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ద్వారా మనం ఎర్లీగా ప్రాబ్లమ్స్ కనుక్కోగలిగితే మనం వాటికి క్యూర్స్ అనేవి ఇవ్వగలం. కాబట్టి అందరూ ఈ ప్రోగ్రామ్ని ఉపయోగించుకొని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇలా డిటెక్ట్ చేసిన క్యాన్సర్స్ ఏ విధంగా ట్రీట్ చేస్తారు అనేది డాక్టర్ ప్రసాద్ గారు వివరిస్తారు. Thank you.
అందరం ఏకమై ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలని సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి శ్రీనివాసులు అన్నారు. జక్కా వెంకయ్య వర్ధంతి సందర్భంగా పహల్గాం ఉగ్రవాది దాడుల పరిణామాలపై జరిగిన సదస్సులో ఆయన పాల్గొని ప్రసంగించారు.
నెల్లూరు జిల్లా కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ జక్కా వెంకయ్య ఏడవ వర్ధంతి సందర్భంగా నగరంలోని అపోలో హాస్పిటల్ వద్దనున్న డాక్టర్ జట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో పెహల్గాం ఉగ్రదాడి తదంతర పరిణామాలు అనే అంశంపై సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పి శ్రీనివాసులు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన జక్కా వెంకయ్య నెల్లూరు జిల్లాలో అనేక భూ పోరాటాలు, కూలీ పోరాటాలు నిర్వహించారన్నారు. నగరంలో ఇళ్ల స్థలాల పోరాటం నిర్వహించి పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగిందన్నారు. పెహల్గాం ఉగ్రవాద దాడిలో దాదాపు ఇరవై ఆరు మంది మరణించారని, ఇంతవరకు మోదీ ప్రభుత్వం వారిని పరామర్శించలేదని విమర్శించారు. అయితే ఉగ్రవాదాన్ని దేశవ్యాప్తంగా అందరూ ఐక్యమై ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు. సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్ అధ్యక్షతన జరిగిన సదస్సులో మాదాల వెంకటేశ్వర్లు, కె అజయ్ కుమార్, గోగుల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
పాకిస్తాన్ పక్కనే ఆనుకొని ఆ సరిహద్దుల్లో అమెరికా వాళ్ళే ఈరోజు ఆ వచ్చినటువంటి పరిస్థితిని రాజకీయంగా ఉపయోగించుకోవటానికి దేశమంతా చెప్పారు అని కొంతమంది చెప్పారు. ఉగ్రవాదుల పని అదే. మన రక్షణ శాఖ కూడా ప్రకటించింది, దేశంలో హిందూ ముస్లిం ఐక్యతను విచ్ఛిన్నం చేయడం, విద్వేషాలు రగ అమెరికా ప్రభుత్వం సిఐఏ కలిసి ఇక అక్కడ వాళ్ళ పని లేదు. మరి ఎక్కడ పోవాలి సార్? మనుషులను చంపడం, ట్రైబల్ కాదనగా అమెరికానే మాకు మద్దతు ఇచ్చింది. ఈ రోజు ప్రపంచీకరణ యొక్క దుష్ఫలితం, దాని ప్రభావాన్ని మనం ఈరోజు ఎదుర్కొన్నాం. దీనికి విరుగుడు ఏమిటంటే ఈ లోపాలను మనం జయించగలిగితే, కార్మిక కర్షక ఐక్యతను మరలా నిర్మించగలిగితే, మరలా తిరిగి నెల్లూరు జిల్లా చేయడానికి ఈ రకమైన వర్గ పోరాటాలని కార్మిక కర్షక ఐక్యతను నిర్మించడం ద్వారా మాత్రమే పరిణామాలు వీటి గురించి మాట్లాడుకుంటామని చెప్పి అనుకున్నారు జిల్లా. సరైనటువంటి అంశం. ఈ రకమైన ఉపన్యాసాల్లోనే ఒక తర్వాత ఒక దారుణమైనటువంటి మారణకాండ రాజధాని పునర్నిర్మాణానికి వచ్చారు. నేడు భారతదేశం ఉగ్రవాద దాడి తర్వాత ఇరవై ఆరు మంది అమాయకులైన ప్రజలని ముష్కరులు, ఉగ్రవాద ముష్కరులు పొట్టన పెట్టుకున్న తర్వాత ఒక సంక్లిష్టమైన పరిస్థితి ఏర్పడింది. దీనికి వ్యతిరేకంగా, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు మతాలకు అతీతంగా భారతీయులంతా ఒకటే పోరాడాల్సిన సమయంలో ఈ ఉగ్రవాద చర్యను ఉపయోగించుకొని ముస్లింలకి, క్రైస్తవులకి, ఇతర మైనార్టీలకు వ్యతిరేకంగా హిందూ ముస్లిం విభజన తీసుకురావాలనే ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇది చాలా ప్రమాదకరమైంది. మన దేశ ఐక్యతని, సమైక్యతని దెబ్బకొట్టి బలహీనపరిచి విదేశాల యొక్క కొమ్ము కాయటానికి. అందువలన ఈ బలహీనతను ఆసరా చేసుకొని ట్రంప్ తనంతట తానుగా ఏకపక్షంగా మనతో నిమిత్తం లేకుండా మన దేశం తరఫున అతను కాల్పుల విరమణ ప్రకటించాడు. మన తరఫున కాశ్మీర్ సమస్యను పరిష్కరిస్తానంటున్నాడు. మన తరఫున విందు భోజనం కూడా ఏర్పాటు చేశాడు. ప్రతిరోజు ఇండియా అంతర్గత వ్యవహారాల్లో మన ట్రంప్ జోక్యం చేసుకుంటున్నా సరే మోడీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బీజేపీ కానీ మాట్లాడకపోవటం అనేది భారత జాతికే సిగ్గుచేటు అనేటువంటి విషయం. అందువలన ఈరోజు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జరిగే పోరాటంలో హిందువులు ముస్లింలు కలిసికట్టుగా పోరాడాలని ఒక సందేశాన్ని తీసుకోవడానికి మేము అంతర్జాతీయంగా మొత్తం ప్రతినిధి వర్గం పార్టీ భాగస్వామిగా ఉంది. ప్రభుత్వం జరిపినటువంటి అఖిలపక్ష సమావేశాల్లో ప్రభుత్వం మీరు ఎదుర్కోవటానికి మేము పూర్తి మద్దతు ఇస్తామని చెప్పాం. ఇది యుద్ధం పరిష్కారం కాదు, దీనికి ముస్లిం వ్యతిరేకత అసలు ఆయుధం కాకూడదు, ఉగ్రవాద వ్యతిరేక పోరాటం అనేది అంతర్జాతీయంగా ఒత్తిడి చేసి జరపాలని చెప్పి మేము చెప్పాం. ఈరోజు అదే ప్రభుత్వం చేస్తున్నది. ఆ మాట మేము అన్నందుకు ఆ రోజు మమ్మల్ని విదేశీ ఏజెంట్లను నిందించినటువంటి బీజేపీ యుద్ధం వద్దని చెప్పినందుకు, ఉగ్రవాదాన్ని ఎదుర్కొందాం కానీ యుద్ధం వద్దన్నందుకు మా మీద నిందించినటువంటి వాళ్ళు దేశ పాకిస్తాన్ నుంచి ఎటువంటి హామీలు తీసుకోకుండానే ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తామని కానీ, క్యాంపులు ఎత్తేస్తామని కానీ, లేదా తర్వాత జరపమని కానీ ఏమీ హామీ లేకుండా ఏకపక్షంగా ఉన్నట్టుండి విరమించడం, నలభై రోజులు కావలసిన ఇంతవరకు అసలు దాడి చేసిన నలుగురు ఉగ్రవాదులు ఒక్కరిని కూడా పట్టుకోలేదు, ఒక్కరిని కూడా శిక్షించలేదు. ఇంతకన్నా అవమానకరమైనటువంటి విషయం మనకు లేదు. ఉగ్రవాద నిర్మూలన అంటే ఒక బాంబులేసి రావటం కాదు, ఉగ్రవాదానికి మూలాలని ఎతికి పట్టుకొని దాన్ని నిర్మూలించాలి.
ఓ మహిళ అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన సంఘటన పొదలకూరులో చోటు చేసుకుంది. ఆమె రక్తపు మడుగులో పడి ఉండడంతో పోలీసులు పలు కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తోడేరు రోడ్డు బస్ షెల్టర్ వద్ద నక్కా లక్ష్మమ్మ అనే మహిళ అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. సమాచారం అందుకున్న సీఐ శివరామకృష్ణ, ఎస్ఐ హనీఫులు సంఘటనా ప్రాంతానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. నెల్లూరు పొదలకూరు ప్రధాన రహదారిపై రక్తపు మడుగులు ఉండడంతో ప్రమాదమా లేక హత్య అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ముగ్గురు ఆడపిల్లకాయలు.
అవును, వాళ్ళకి పొదలకూరులో ఇల్లు లేదా?
లేదు సార్, ఉంటే అమ్మేశారు.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
ఇక్కడ సుమారుగా ఒక ఏడు సంవత్సరాల దాకా ఉంది.
ఏడు సంవత్సరాల నుంచి బస్ షెల్టర్లోనే ఉంటున్నారా?
ఇక్కడే ఉంది.
ఇక్కడ ఎవరెవరు ఉంటారు?
వాళ్ళు ఇద్దరే భార్యాభర్తలు.
భార్యాభర్త ఇద్దరు. మీ నాన్న పేరు ఏం పేరు?
తత్తిరుపారు లచ్చమ్మ
ఏం పేరు? ఏం చెప్పారు మీకు ఇక్కడికి వచ్చే తలకి?
చచ్చిపోయి ఉందని చెప్పారు.
ఎవరు చెప్పారు?
మా వాళ్ళు తెచ్చి వచ్చి చెప్పారు, సార్ వాళ్ళు చెప్పారు.
మీరు వచ్చే తలకి పండ ఇక్కడ బండేస్తున్నారా?
నేను ఇప్పుడే వచ్చాను,
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వచ్చి తెచ్చారు.
మీరు బుచ్చిలో కాపురం ఉంటారా?
ఆడికి పోయి ఉన్నాం, చనిపోయిండే అని.
మిగతా వాళ్ళు?
మిగతా వాళ్ళు ఏరే దగ్గర బుచ్చిలో ఇద్దరు ఉండరు. ఇక్కడ ఒక అమ్మాయి ఆవిడ ఒక మా చెల్లి.
మీ చెల్లెలు అక్కడ ఉంది.
అల్లూరు మండల పరిధిలో దొంగలు రెచ్చిపోతున్నారు. వరుసగా ఐదు చోట్ల చోరీలు జరగడంతో పోలీసులకు సవాల్గా మారింది. దొంగతనాలను పోలీసులు అరికట్టాలని ప్రజలు కోరుతున్నారు.
నెల్లూరు జిల్లా అల్లూరు దళితవాడకు చెందిన ఈపూరి బ్రహ్మయ్య కుటుంబ సభ్యులు తన అత్తగారు ఊరైన తరుణవాయి గ్రామంలో జరిగే జాతరకు వెళ్లొచ్చేలోపు దుండగులు ఇల్లును గుల్ల చేశారు. బాధితులు కథనం మేరకు అల్లూరు హర్జనవాడకు చెందిన ఈపూరి బ్రహ్మయ్య ఈ నెల ఇరవై ఏడవ తేదీన మంగళవారం తన అత్తగారు ఊరైన సంగం మండలం తరుణవాయి గ్రామంలో జరిగే పోలేరమ్మ జాతరకు కుటుంబ సభ్యులందరూ కలిసి వెళ్లారు. తిరిగి గురువారం వచ్చి చూసేసరికి ఇంటి తలుపులు పగలగొట్టి ఉండడంతో బ్రహ్మయ్య ఇంటిలోకి వెళ్లి చూడగా బీరువా తలుపులను పగలగొట్టి అందులోని వస్తువులు చిందరవందరగా పడి ఉండడంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు వివరాలు సేకరించారు. ఈ ఘటనలో దాదాపు ఏడు సవర్ల బంగారం, లక్ష రూపాయల నగదు దుండగులు అపహరించుకుపోయినట్లు బాధితులు తెలిపారు. గత వారం వ్యవధిలోని అల్లూరు మండల కేంద్రంలో ఐదు చోట్ల చోరీలు జరగడం పోలీసులకు సవాల్గా మారింది.
నాయుడుపేటలో వేర్వేరు ప్రదేశాల్లో రెండు రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ప్రమాదాల్లో డ్రైవర్కు స్వల్ప గాయాలయ్యాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
తిరుపతి జిల్లా నాయుడుపేటలో జాతీయ రహదారిపై శుక్రవారం తెల్లవారుజామున వేర్వేరు ప్రదేశాలలో రెండు రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. మదనపల్లి నుంచి నెల్లూరుకి టమోటా లోడుతో వస్తున్న వాహనంకు గుర్తు తెలియని జంతువు అడ్డు రావడంతో అదుపు తప్పి అశోక్ లేలాండ్ టమోటా లోడు వాహనం బోల్తాపడింది. అలాగే పెళ్లకూరు మండలం చిల్లకూరు నేషనల్ హైవేపై యూరియా లోడుతో వెళ్తున్న లారీ తమిళనాడులోని రాణిపేట నుంచి ఏలూరుకి వెళ్తుండగా డ్రైవర్ నిద్రమత్తులో జారుకోవడంతో అదుపు తప్పి లారీ బోల్తా పడిందని సమాచారం. రెండు రోడ్డు ప్రమాదాలలో డ్రైవర్లకు స్వల్ప గాయాలు కాగా నాయుడుపేట ప్రభుత్వాసుపత్రిలో చికిత్స అందించారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
కడప మహానాడులో స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచిన వీపీఆర్ దంపతులు పార్టీకి ఐదు కోట్ల రూపాయలు విరాళం ప్రకటించిన వీపీఆర్ దంపతుల్ని అభినందించిన సీఎం చంద్రబాబు.
మాజీ మంత్రి కాకాని కుమార్తెని మర్యాదపూర్వకంగా కలిసిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి, తామంతా అండగా ఉంటామని కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పిన చంద్రశేఖర్ రెడ్డి. మహానాడులో మూడు రోజుల పాటు విశేష వైద్య సేవలు అందించిన డాక్టర్ జెడ్ శివప్రసాద్, వేలాది మందికి వైద్య పరీక్షలు, ఉచితంగా మందులు పంపిణీ. అందరం ఏకమై ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలని పిలుపునిచ్చిన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసులు, ఉగ్రవాదుల దాడుల్లో ఇరవై మంది మరణించినా మోదీ పరామర్శించలేదని విమర్శ. నాయుడుపేటలో వేర్వేరు ప్రదేశాల్లో చోటు చేసుకున్న రెండు రోడ్డు ప్రమాదాలు. ప్రమాదాల్లో డ్రైవర్లకు స్వల్ప గాయాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.